హలో గాయ్స్, నైట్ మిగిలిపోయిన అన్నంని ఇలా క్విక్గా ఎగ్ రైస్గా కలుపుకోండి, తినడానికి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ కొద్దిగా వేసుకొని అందులో మనకు కావాల్సిన ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఎగ్స్ ఇలా మంచిగా ఫ్రై చేసుకొని వాటిని అయితే సపరేట్గా తీసుకొని పెట్టుకోవాలి. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అనేది వేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అందులో మనకి కావాల్సిన అన్నం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఫ్లేవర్ అంతా మంచిగా రైస్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే కారం, ఉప్పు కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఫైనల్గా వన్ స్పూన్ పెప్పర్ పౌడర్, కొద్దిగా కొత్తిమీర తరుగు యాడ్ చేస్తున్నాను. అంతే, మన ఎగ్ రైస్ అనేది క్విక్గా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.